తోటి సోయింగ్ చేస్తున్నాం, డైరెక్ట్ సోయింగ్ అంటే ఎదబెట్టడం అన్నమాట.
నువ్వు పోయగాకు ఈ గడ్డలో
విత్తనాలు ఎదబెట్టడం. ఎదబెట్టడం వల్ల ఉపయోగం ఏంటంటే చాలా తక్కువ విత్తనాలు పడతాయి, చక్కగా లైన్ సోయింగ్ అయిపోతుంది, స్పీడ్గా అయిపోతుంది. అయితే మనకి ఇక్కడ విత్తనాలకి ముఖ్యంగా ఘనజీవామృతం అనేది కలుపుతున్నారు.
గడ్డలు గడ్డలు గడ్డలు
ట్రీట్మెంట్ ఆల్రెడీ బీజామృతంతో విత్తన శుద్ధి చేయడం జరిగింది, నిన్న చేశారు, ఈరోజు విత్తుతున్నారు కాబట్టి. సో ఇవి ఒక 12 గంటల తర్వాత ఈ విత్తనాలన్నిటికీ
అయితే పడతాయి. అయితే పడతాయి.
నలుపు ఈ అడ్డం పడతాయి.
సోయింగ్తో విత్తనాలతో పాటు ఘనజీవామృతం పడే విధంగా ఒకేసారి
ఈ నలుపు
సార్ సార్ వీడియో కాల్ చేస్తున్నారు సార్.
ఘనజీవామృతము విత్తనాలు కలిపి ట్రాక్టర్లో మనం పోసి ఎదబెట్టడం జరుగుతుంది అన్నమాట.
Okay sir.
దీనివల్ల ఏంటంటే విత్తనం వెంబడే ఘనజీవామృతం విత్తనంతో పాటు పడటం వల్ల నేలలో మనకి నీటిని నిల్వ ఉంచుకునే సామర్థ్యం అనేది పెరుగుతుంది.
నడవదు. నా మాట ఇది నడిచిన తర్వాత మళ్ళీ పోతుంది.
వర్షాలు అప్పుడప్పుడు పడిన వర్షాలని ఆ మొక్క విత్తనం దగ్గరే తేమ ఉండి మొలక శాతం బాగా ఉంటుంది. గింజలు త్వరగా మొలకెత్తి కొంచెం బలంగా ఉంటాయి అన్నమాట. మనకి ఎకరాలో రసాయనిక ఎరువులు డిఏపి కానీ యూరియా కానీ ఇవేమి వేయాల్సిన అవసరం ఉండదు. రైట్, బాగా చేస్తున్నారు.
ఈ నలపలేదనుకో ఆడ తగులుకుంటే ఆ ఇత్తనం నడవదు, నువ్వు వేసిన ఉపయోగం ఉండదు.
ఘనజీవామృతం కలిపితే విత్తనాలకు చాలా మంచిదండి, చాలా బలము. మనకి రసాయన ఎరువులతో అవసరమే ఉండదు. చక్కగా మనకు కావాల్సిన పోషకాలన్నీ మొక్క వేరు దగ్గరే అందుతాయి.
ఈ నలుపు ఈ నలుపు ఈ నలుపు
నీటిని నిల్వ ఉంచుకునే సామర్థ్యం పెరుగుతుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, అన్నీ ఉంటాయి ఇలా విత్తనాలకి ఘనజీవామృతం కలపటం వల్ల.
ఖచ్చితంగా
చాలా తక్కువ క్వాంటిటీ, ఎకరానికి 10 కిలోల విత్తనాలు ఒక 10 కిలోల ఘనజీవామృతం తీసుకున్నారు. ఇక్కడ గొర్రె సహాయంతో ఎదబెడుతున్నారు సార్. ఈ రెండు కలిపేసి ముందు విత్తనాలు ఘనజీవామృతం బాగా కలిపేసేసి పోయడం జరుగుతుంది.
అవి మొత్తం రన్నింగ్, మొత్తం రన్నింగ్.
అడుగుంటుంది.
లోడ్ చేయలేదు లోడ్
<laughs>
కారు.
వరిలో ముఖ్యంగా ఎన్ఎస్పి కెనాల్ పైన ఆధారపడి వేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. గత సంవత్సరం కాలువ రాలేదు, అంతకుముందు సంవత్సరం కాలువ రాలేదు. అందువల్ల కొంతమంది బోర్ల కింద వేస్తున్నారు. ఈ సంవత్సరం అయితే ఇప్పుడు కాలువలు వస్తాయన్న ఆశ ఉంది అందరికీ కూడా. నీరు కూడా త్వరలో విడుదల చేయబోతున్నారు. సో ఇప్పుడు ఏంటంటే మనం సమయం ఆసన్నం అయిపోయింది, వరి నాట్లు వేసుకోవాల్సిన సమయం అయింది. నారుమళ్ళు ఇంకా చాలామంది పోసుకోవాల్సి ఉంది. అయితే ఈ సమయాన్ని ఆదా చేసుకోవటం కోసం మన పల్నాడు జిల్లాలో సాధారణంగా ఈ ఎదబెట్టే పద్ధతి అలవాటు లేదు. అటు డెల్టా ఏరియాలో ఆ ప్రాంతంలో, తెనాలి ఆ ప్రాంతంలో చాలా కాలం నుంచి దాదాపు 10 సంవత్సరాల నుంచి ఈ వెద పద్ధతిలో వరి నాట్లు వేసుకోవటం అనేది, విత్తనాలు విత్తుకోవటం చేస్తున్నారు. ఇది చాలా సులభమైన పద్ధతి. దీనికి అలవాటు పడ్డవారు ఎవరు కూడా నాట్లు జోలికి పోరు. ఎందుకంటే దీనికి నారు పోయాల్సిన పని, నారు మళ్ళల్లో నారు పెంచి పొలం దమ్ము చేసి నాట్లు వేసి ఈ బురదలో నాట్లు వేసే పని ఇదంతా ఉండదు. దాదాపు మనం పొలం తయారు చేయడానికి అలాగే నాట్లు వేసుకోవడానికి కనీసం ఒక ఎకరాలకి 6,000 ఖర్చు అవుతుంది. ఈ 6,000 ఖర్చు కాకుండా నేరుగా విత్తనాలు విత్తుకునే పద్ధతి, ట్రాక్టర్ గొర్రెలో విత్తనాలు వేసుకొని ఎదబెట్టుకుంటే విత్తనాల ఖర్చు కూడా చాలా తగ్గుతుంది. ఒక ఎకరాకి సాధారణ పద్ధతిలో నాట్లు వేసేటప్పుడు 25 కిలోల విత్తనం వేస్తారు. అదే వెద పద్ధతిలో ట్రాక్టర్ గొర్రు సహాయంతో ఎదబెట్టుకున్నట్లయితే ఎకరాకి 10 కిలోల విత్తనం సరిపోతుంది. అయితే ఇక్కడ మన ప్రకృతి వ్యవసాయ విధానంలో రైతులు చేసేటప్పుడు కూడా లైన్ సోయింగ్ చేయమంటాం, అంటే వరుసల్లో నాటటం. వరుసల్లో నాటటానికి కూడా మనకి ఇప్పుడు అవసరమైన నారు కావాలి. అంటే కాలువలో రిలీజ్ చేయబోతున్నారు, ఇమీడియట్గా మనకి నారు కూడా చాలా మంది పోసుకోలేరు. ఇలాంటి పరిస్థితుల్లో నేరుగా విత్తుకోవటం కోసం ముందుగా విత్తనాల్ని బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకోవాలి. అంటే మనకు ఆవు పేడ, ఆవు మూత్రం నీళ్ళల్లో బీజామృతం తయారు చేస్తారు. కొంచెం సున్నము పుట్టమన్ను వేసుకొని ఆ తయారు చేసిన తర్వాత ఆ బీజామృతంతో విత్తనాలకు పట్టించి విత్తన శుద్ధి చేసి ఒక 2-3 గంటలు ఆరబెట్టిన తర్వాత ట్రాక్టర్లో ఎదబెట్టే గొర్రెలో ఈ ముందుగా ఈ విత్తనాలన్నిటికీ కూడా ఘనజీవామృతం పట్టిస్తాం. ఈరోజు ఇక్కడ నాగిరెడ్డిపాలెం గ్రామంలో జ్యోతి గారి పొలంలో ఏం చేశారు అంటే 10 కిలోల విత్తనాలకి 10 కిలోల ఘనజీవామృతం బాగా కలిపి, ఘనజీవామృతం విత్తనాలు అంటే విత్తనంతో పాటు ఘనజీవామృతం పడాలి అన్న ఉద్దేశంతో ఆ రెండు కలిపి ఆ ట్రాక్టర్లో పోసి ఎదబెట్టడం జరిగింది. ఇలా చేయటం వల్ల ఈ పడుతున్న వర్షాలను ఉపయోగించుకొని ఆ తేమ శాతం అనేది మనం విత్తనం దగ్గర ఘనజీవామృతం ఎప్పుడైతే పడుతుందో అప్పుడు మొలక శాతం బాగుంటుంది. మధ్య మధ్యలో కొంచెం వాటర్ రావటం ఆలస్యమైనా లేదా వర్షాలు పడటం ఆలస్యమైనా కానీ మొక్క చనిపోకుండా ఆ తేమను ఎక్కువ కాలం నిల్వ చేసుకునే సామర్థ్యం అనేది మొక్కకు ఉంటుంది. అలాగే మొక్కలకి కూడా రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. నేలలో కూడా ఆ సూక్ష్మజీవులు అనేవి బ్యాక్టీరియా కానీ మొక్కకు కావాల్సిన ఉపయోగపడే సూక్ష్మజీవులు అన్నీ కూడా ఆ వేరు వ్యవస్థ దగ్గర అభివృద్ధి చెంది మొక్క సజీవంగా ఉండటానికి పోషకాలన్నీ కూడా నేల నుంచే ఆ విత్తనాల ద్వారా మొక్క వేర్ల ద్వారా మొక్క గ్రహించడానికి చాలా అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు ఈ విధంగా ప్రకృతి వ్యవసాయ విధానంలో విత్తనాలతో పాటు ఘనజీవామృతం కలిపి ఎద పద్ధతిలో ట్రాక్టర్ గొర్రెతో విత్తటం జరిగింది.
ఇప్పుడు మిగతా రైతులు కూడా ఈ ప్రయోగం చూపిస్తారండి ఇట్లా ఇట్లా వేయటం? ఈ సంవత్సరం స్టార్ట్ అయింది కాబట్టి.
రైతులందరికీ కూడా ప్రత్యేకించి రైతులందరికీ తెలియజేసేది ఏంటంటే మన పల్నాడు ప్రాంతంలో ఎదబెట్టే విధానం లేదు. ఎందువల్లంటే కొంచెం పొలాలు లెవెల్గా లేవని, చిన్న చిన్న మళ్ళు ఉన్నాయని ఎక్కువగా ఈ నాట్లు వేసుకోవడానికే అలవాటు పడి ఉన్నారు. అలా కాకుండా కొంచెం లేజర్ బ్లేడ్ ఉంటుంది, దాంతో ముందు పొలాలను చదును చేసుకున్నట్లయితే బ్లేడ్ లాక్కొని పొలం సమంగా పెట్టుకున్నట్లయితే మరి అలా PMDS ముందుగా వేసుకొని చక్కగా పొలాలను సిద్ధం చేసుకొని ఈ విధానంలో ఎదబెట్టుకున్నట్లయితే ఎకరాకి 5,000 రూపాయలు ఖర్చు ఆదా అవుతుంది. అంత మాత్రమే కాదు, చక్కగా వరుసల్లో విత్తనాలు పడతాయి. అలా వరుసల్లో వేసుకోవటం వల్ల మనకి చీడపీడలు త్వరగా ఆశించవు. అలాగే మనం ఇంకా ఏదైనా ఆపరేషన్స్ అజోల్లా అలాంటివి వేసుకోవాలి. అక్కడక్కడ లింగాకర్షక అంటే పక్షి స్థావరాలు ఏర్పాటు చేసుకోవటము, అలాగే మనకి చుట్టూ బార్డర్ క్రాప్స్ వేసుకోవటం. ముఖ్యంగా ఇక్కడ ప్రకృతి వ్యవసాయ విధానంలో ప్రధానమైన అంశం ఏంటంటే అండి, ఎదబెట్టిన తర్వాత గట్ల వెంబడే కనీసం ఒక 5 అడుగుల వెడల్పుతో గట్టు చేసుకోవాలి. వరి పొలం దగ్గర మనం 1 ఎకరా వరి పొలం ఉంటే 80 సెంట్లు వరి వేసుకొని ఒక 20 సెంట్లు అంటే 5 అడుగుల వెడల్పులో వారికి గట్టు వెంబడే ATM వాళ్ళు అనేది వేసుకోవాలి ఎనీ టైం అని.
అది ఎందుకు?